హాయ్ అండి, నేను ఇవాళ అయితే మటను దోసకాయ కూర ఎలా చేయాలో అది మీకు చూపిస్తాను చూడండి. మటన్ దోసకాయ కూర ఫుల్ వీడియో పెడతాను చూడండి, ఓకేనా? మటన్ దోసకాయ కూర ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో చెప్తాను. నేనైతే ఇది పావు కిలో ఉండదండి, కొంచెం తక్కువ ఉంటుంది. 200 గ్రాముల కూర ఉంటుంది ఇది. ఈ కూర దీనికి దోసకాయ ఎంత తీసుకోవాలో చెప్తాను. పావు కిలో దోసకాయ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చెక్కు తీయకూడదు, చెక్కు తీస్తే కూర రుచి ఉండదు. చెక్కు తీయకుండా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక రెబ్బ కరివేపాకు సరిపోద్దండి. దీంట్లో పచ్చిమిరపకాయ వేస్తే అంత బాగుండదు, అందుకని నేనైతే వేయను. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఎలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. సరిపడా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. చూస్తున్నాను, నా అవసరంలో నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే వీడియో తీయాలా, అందుకే గిన్నె కదులుతూ డ్యాన్స్ చేస్తుంది గిన్నె. చూడండి, ఇలా కలిపెట్టుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత కూర సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే దోసకాయ కొంచెం నీళ్లు వేసుకోవాలి. ముక్క సగ భాగం ఉడకాలండి, అందుకని ఆ నీళ్ళు పోసి మళ్ళీ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ముక్క దాదాపు సగం పైన ఉడికింది. ఈ కూర అయితే ఇలానే చేసుకోవాలి. ముందుగా దోసకాయ ముక్కలన్నీ కలిపి పెట్టాలి, ఎందుకంటే మటన్ కొంచెం లేటుగా ఉడుకుద్ది కాబట్టి. సగ భాగం అయితే ఉడికింది. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందాం. ఉడికింది లేదో కొంచెం చూపిస్తానండి. చూడండి, బాగా కాలుతుందండి. ఉడికింది కూర అయితే మాత్రం. ముక్క ఇలా ఉడికినప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అయితే మసాలా వేరు, గ్యాస్ ట్రబుల్ ఉండదు, పొట్టబుర్ర ఉండదు, ఏముండదు, చాలా బాగుంటుంది. గొంతులో మంట అలాంటిది ఏమి ఉండదు, చాలా ఈ కూర అయితే మాత్రం నాకు తెలియదు, చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది, అందుకని నాకు ఇలా చేత అయింది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకుందామండి. చూస్తున్నారు కదండి, కూర ఇలా మగ్గించుకున్న తర్వాత కారం వేసుకోవాలి. దీంట్లో లాస్ట్ నిమ్మకాయ అయితే మాత్రం మసాలా వేస్తే టేస్ట్ ఉండదు, అందుకని నేను లాస్ట్ కూర అంతా అయిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకునే కూర ఇది. నేనైతే ఒక స్పూన్ కారం కారం తినేవాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకోండి. అంటే కారం తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఎంత అయితే అంత వేసుకోండి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కూర ఉడకడానికి కావాల్సిన వాటర్ పోసుకుందాం. పోతాయండి ఈ నీళ్ళు అయితే మాత్రం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం కూర ఉడికేంత వరకు. కూర ఉడికింది చూద్దామండి. కూర అయితే బాగా చూసారండి, కూర ఎలా వచ్చిందో ఇలా వస్తుందండి దోసకాయ మటన్ కూర అయితే మాత్రం. దీనికి మసాలా అయితే అవసరం లేదు, చాలా బాగుంటుంది ఈ కూర అయితే మాత్రం. అండి ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు కూరలో అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఉడికింది లేదు చూసుకోవాలా, చూసుకుందాము. చూస్తున్నారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర అనగా ఇలా కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుంది. అన్నీ సరిపోయినాయి. దోసకాయ ముక్క ఉడికింది, మటన్ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఒక నిమ్మకాయ ఇలా రసం తీసుకొని పోసేసుకోవాలి. పోసుకొని ఇలా కలదిప్పేసుకోవాలి. కలదిప్పేసి ఎక్కువసేపు అయితే మనం పొయ్యి మీద ఉంచకూడదండి, పొయ్యి ఆపేసుకోవాలి. రసం పోసిన వెంటనే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నా. చేసిన కూర నచ్చితే కనుక మంచి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.